Hi friends, welcome back to మన ఛానల్. ఈరోజు రెసిపీ వచ్చేసి vamu mirapakayalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇవి ఒకసారి చేసుకుంటే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. హాఫ్ కేజీ పచ్చిమిర్చిని తీసుకొని తొడమలు తీసుకొని వాష్ చేసుకోవాలి. తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా పొడవుగా మిర్చిని కట్ చేసుకొని ఒక ప్లాస్టిక్ కంటైనర్ బాక్స్లో వేసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్ల వాము పౌడర్, త్రీ టేబుల్ స్పూన్ల సాల్ట్, ఒక నిమ్మకాయ రసం ఇందులో పిండుకోవాలి. త్రీ డేస్ ఊరనివ్వాలి. ఇవి ఒకసారి కలుపుకోవాలి. ఇలా త్రీ డేస్ మధ్య మధ్య కలుపుతూ ఊరనివ్వాలి. థర్డ్ డే ఇందులో వాటర్ని సపరేట్ చేసి ఈ మిర్చిని ఎండలో ఒక కవర్ వేసుకొని ఎండబెట్టుకోవాలి. ఇవి త్రీ డేస్ ఎండబెట్టుకోవాలి. ఇలా ఎండిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలి. మనకు కావాల్సినప్పుడల్లా స్టవ్ పై ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఈ మిర్చిని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం పప్పు చేసుకున్నప్పుడు సాంబార్లోకి, పెరుగన్నంలోకి అంచున పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి చేసి చూడండి.